మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
జిల్లాలో ఈరోజు ఉదయాన్నే ఫైవ్ థర్టీకే మాక్ పోలింగ్ అన్ని పోలింగ్ స్టేషన్లో స్టార్ట్ అయింది. ఒకటి రెండు ఈవీఎంస్ డిస్టర్బెన్స్ తప్ప ఎక్కడ ఏం ప్రాబ్లం లేదు. అవి కూడా విదిన్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే E V M supporting task force teams వెళ్ళి వాటిని రెక్టిఫై చేసుకొని రావడం జరిగింది. సో పన్నెండు వందల ఒక్క పోలింగ్ స్టేషన్స్లో కూడా ఓటింగ్ ఆల్రెడీ సెవెన్ ఏఎంకి ఎగ్జాక్ట్లీ స్టార్ట్ అయినట్టు మాకు సమాచారం అన్ అంతమంది సెక్టర్ ఆఫీసర్స్ దగ్గర నుండి అలాగే ఏఆర్ఓస్ దగ్గర నుండి సమాచారం వచ్చింది. ఈరోజు పూర్తి బందోబస్తు నడుమ ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహిస్తున్నాం. వాతావరణం కూడా చాలా చల్లబడింది కాబట్టి ఓటింగ్ పర్సంటేజ్ అసెంబ్లీ కన్నా కొంత ఎక్కువగానే వస్తుందని భావిస్తున్నాం. దానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ చేసాం. ముఖ్యంగా ఆ సాక్ష్యం యాప్లో ఎవరైతే నమోదు చేసుకున్నారో వారందరికీ కూడా వాళ్ళ ఇంటికే వెహికల్ పంపించి అక్కడ నుండి స్వయంగా ఆ పీడబ్ల్యూడి ఓటర్స్ని మా వాలంటీర్స్ వెళ్ళి ఓటు వేయించి మళ్ళా వెనక్కి తిరిగి వాళ్ళ ఇంటికి పంపించేంత వరకు వాలంటీర్ వాళ్ళతో పాటు ఉండి చేస్తున్నారు. ఇప్పటికే చాలా చోట్ల ఈరోజు సిక్స్ ట్వంటీ ఫైవ్కే హుజూర్ నగర్లో ఒక సాక్ష్యం ద్వారా అప్లై చేసుకున్న వ్యక్తి ముందే ఫోన్ చేసి first vote Huzur Nagar polling polling స్టేషన్లో వేయడం జరిగింది. సో ఈ ఏర్పాట్ల నడుమ తప్పనిసరిగా అందరూ శాంతియుతంగా ఓటింగ్లో పాల్గొని ఈ ప్రజాస్వామ్య విలువలను కాపాడాలని అందరినీ కోరుకుంటున్నాను.